ప్రాపర్టీ క్రైమ్ గురించి రివ్యూ చేసినప్పుడు డెడ్లైన్ కన్నా ముందు both in terms of vehicles and ఈ ప్రాపర్టీ అఫెన్సెస్లో పోయిన గోల్డ్ అండ్ క్యాష్ రికవర్ చేయడంలో Adoni sub division has done an exemplary job. మిగతా సబ్ డివిజన్ ఇట్లాంటి ఇనిషియేటివ్ తీసుకొని వీళ్ళని చూసి నేర్చుకోవాలి అనే అంత బాగా చేశారు. రికవరీ కూడా ఎంతో స్పీడ్గా చూపించారు. ఇది పాస్ట్ వన్ వీక్లో ఇంత బాగా రికవరీ అంటే ఇంకా చిన్న చిన్న రికవరీలకే చాలా చోట్ల తిరిగి చాలా టైం పడుతుంది. బట్ ఇంత huge recovery, four hundred seventy eight grams gold, ఎనిమిది లక్షల క్యాష్ అంటే it's not a small thing. So I congratulate Somanna garu, Sriram and also all the constables and other personnel who are doing ఇట్లానే గుడ్ వర్క్ కంటిన్యూ చేయాలి.
వెనక వెనక్కి అడ్డం చేసినట్టు చేస్తున్నారు centre.
ఇది ఒక ఇన్స్టెన్స్ లాగా కాకుండా పీరియాడికల్గా ఇట్లా ఒక ప్రాపర్టీ అఫెన్సెస్ మీద ఇప్పుడు ఫోకస్ పెట్టినట్టు ఇంకా ఫ్యూచర్లో మిస్సింగ్ కేసెస్ కానీ లేదా క్రైమ్ డిటెక్షన్లో ఇంకేదైనా ఇతరత్ర అఫెన్సెస్లో పెండింగ్ ఇన్వెస్టిగేషన్ ఏదైనా ఉంటే అది కూడా స్పీడప్ చేసి కర్నూలు డిస్ట్రిక్ట్ పోలీస్ అంటే వీళ్ళన్నింటిలోనూ బాగా పనిచేస్తారు అనేలాగా ఇప్పుడు ఎలా అయితే ఆదోని సబ్ డివిజన్ మిగతా వాళ్ళకి ఇన్స్పిరేషన్ అయ్యారు, కర్నూలు పోలీస్ అట్లా మొత్తం స్టేట్ అన్ని డిస్ట్రిక్ట్స్ పోలీస్కి ఇన్స్పిరేషన్ అవ్వాలని I hope. Thank you.